Audio, Audio Jungle. Audio Jungle.
సింహరాశి వారు ఈ ఆంగ్ల సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ, కొత్త ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలో ఒక పాదం కలిపితే సింహరాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అక్షరాల వారందరూ కూడా సింహరాశి జాతకులు. సింహరాశి యొక్క అధిపతి రవి. వీరికి రెండవ స్థానంలో కేతు సంచారం చేయడం వలన ప్రభుత్వ, వృత్తి, ఉద్యోగ, వ్యాపార అధికారులతో సత్సంబంధాలుగా ఉండడం, ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు దాని యొక్క ప్రారంభము, మధ్య, చివరి ఎండింగ్ ఏమవుతుందో వీరికి ముందే తెలిసిపోతుంది. ఎందుకంటే జనరంజకమైనటువంటి జీవితం, ప్రజలతో మమేకమైనటువంటి జీవితం వీరి సొంతం. ఇలాంటి పరిస్థితుల్లో అర్ధాష్టమ బుధుడు నూతనమైన పెట్టుబడులు పెట్టేటప్పుడు, అప్పులు చేసేటప్పుడు, అప్పులు ఇచ్చేటప్పుడు ఆచితూచి నిర్ణయం తీసుకోగలగాలి. అదే కాకుండా సంతాన స్థానంలో రవి సంచార స్థితి ఉండడం వల్ల నూతనంగా వివాహమైనటువంటి దంపతులకు పుత్ర, పుత్రిక సంతాన యోగం, ఆనందకరమైన జీవితాన్ని స్వాగతం పలుకుతారు. తల్లిదండ్రులు పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధి, స్థిర చరాస్తులను ఏర్పాటు చేయడంలో విజయం సింహరాశి వారి సొంతం. ఆరవ స్థానంలో శుక్రుడు సంచారం చేయడం వలన నూతనమైన వాహనాలు, బంగారాభరణాలు, వస్త్రాలు, విందులు, వినోదాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఆనందకరమైన జీవితానికి స్వాగతం పలకబోతున్నారు. సప్తమ స్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన ప్రేమికుల మధ్య సయోధ్య, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, నమ్మకం జీవితాన్ని ఏర్పాటు చేసుకోగలిగితే మీకన్నా అదృష్టవంతులు ఎవరూ లేరు. అష్టమంలో రాహు సంచార స్థితి ఉండడం వల్ల సంవత్సరపు చివరి రోజుల్లో ఉండడం, వ్యయంలో కుజుడు ఉండడం వల్ల, కుజ కుజదోష ప్రభావ కారణం వలన ఈ ఆంగ్ల సంవత్సరంలో ఇరవై నాలుగో సంవత్సరం చివరి ఆదివారం, చివరి మంగళవారం సోమవతి అమావాస్య, చివరి మంగళవారం ఈ సంవత్సరం రాజు కూడా కుజుడే అవ్వడం వలన శత్రు ప్రభావాలు పొంచి ఉన్నాయి. యంత్రాలతో, ఆయుధాలతో, వాహనాలతో ఎంతో జాగ్రత్త అవసరం. అప్పులు ఇచ్చారా తిరిగి రావు, తెచ్చుకున్నారా మీ స్థిర చరాస్తులు కరిగిపోయే పరిస్థితి ఉంటుంది. మితిమీరిన వేగం పనికిరాదు, ప్రమాదం పొంచి ఉంది. ఇలాంటి సందర్భాలలో మనం ఏం చేయగలగాలి అన్నట్లయితే గోధుమలను ఏర్పాటు చేసుకొని అందులో కొద్దిపాటిగా ఎర్రటి కుంకుమను వేసి ఒక నిమ్మకాయను పెట్టి దిష్టి తీసి ప్రవహించే నీటిలో వేయడం, లేదా గోమాతకు ఆహారంగా ఏర్పాటు చేయడం, చాకలి వాళ్ళకు దానం చేయడం వలన మీకు యోగదాయకం అని మీరు గమనించాలి. అలా కుదరలేదు, ఈ కింది నెంబర్ను సంప్రదించినట్లయితే వీడియో కాల్ ద్వారా పూజ చేయించి వీటిని దానం చేయిస్తూ ఈ సంవత్సరంలో ఉండబడిన కష్టాలకు ఫుల్ స్టాప్ పెడుతూ కొత్త సంవత్సరం స్వాగతం ఎలా పలకాలో తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి.